Hi friends, welcome to Murali creation. January 14వ తేదీన Kurnool లోని వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 2లో వాళ్ళు అక్కడ ముగ్గుల పోటీని ఏర్పాటు చేశారు. అంటే రోడ్ నెంబర్ 2లో ఉన్న వాళ్ళు 14వ తారీఖున సాయంత్రం 4 గంటలకు వినాయక మండపం దగ్గర ముగ్గుల పోటీలు ప్రారంభం చేశారనమాట. అక్కడి వాళ్ళు వచ్చి ఎంట్రీ ఫీజు 50 రూపాయలు పెట్టారండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పాల్గొనవచ్చు అని పెట్టారు. ముగ్గులు కూడా చాలా బాగా వేశారు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసిన వాళ్ళు వచ్చేసి జయరాము, తర్వాత Jammanna, S Raghavendra, B Mukesh, M Suresh, B Rohit, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట. దీనికి వచ్చేసి ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 2లో. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి ఫస్ట్ బహుమతి అంటే బహుమతులు ఇవ్వడానికి వచ్చేసి మన 2 టౌన్ సిఐ గారు జి నాగరాజారావు గారు వాళ్లకు బహుమతి ప్రదానం చేశారు. మరియు మన కె రవికుమార్ అన్నగారు కూడా పాల్గొన్నారు, 45వ వార్డు ఇన్ఛార్జి. వీళ్ళు వచ్చి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ మరియు ఫోర్త్ ప్రైజ్ అంటే కన్సలేషన్ ప్రైజెస్ మళ్ళీ ఇచ్చారనమాట వీళ్ళకు, ఈ ముగ్గుల్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు. ఓసారి చూడండి ముగ్గులు ఫ్రెండ్స్, ఈ ముగ్గులు అయితే చాలా బాగా వేశారు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ అంటే వెంకటరమణ రోడ్ నెంబర్ కాలనీలో ముగ్గుల పోటీలు నిర్వహించారు కదా, అక్కడి వాళ్ళు చాలా మంది పాల్గొని ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ prize అయితే గెలుచుకున్నారండి. మనకు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గులు అయితే. మనకు జనవరి 14వ తేదీ సంక్రాంతి పండగను పురస్కరించుకొని ఇక్కడ మనకు వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 2 వాళ్ళు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో మహిళలు చాలామంది పాల్గొని ఈ రకంగా ముగ్గులు వేశారు. చూడండి ఎంత బాగా ముగ్గులు వేశారో చూడండి, చాలా బాగా ముగ్గులు వేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ముగ్గులు అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా ముగ్గులు వేశారు. వీరికి బహుమతి ప్రదానం చేసేది మన 2 టౌన్ సిఐ గారు జి నాగరాజారావు గారు, తర్వాత అట్లనే అలాగే మన కె రవికుమార్ అన్న గారు 45వ వార్డు ఇన్ఛార్జి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగా ముగ్గులు వేశారు వీళ్ళైతే, చాలా బాగున్నాయి ఈ ముగ్గులు అయితే. చూడండి ఎంత బాగా భోగి మంటను కూడా ఏర్పాటు చేశారు వీళ్ళు, చాలా బాగా ముగ్గులు అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో ముగ్గులు అయితే.
వినాయకుని ముగ్గు ఎంత బాగా వేశారు చూడండి. ఈ ముగ్గు అయితే చాలా బాగా వేశారు. ముగ్గుల పోటీలు కూడా చాలా బాగా జరిగాయి ఇక్కడ. చాలా మంది జనాలు అయితే వచ్చారు ఇక్కడికి ముగ్గుల పోటీలో పాల్గొనడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ముగ్గులు అయితే చాలా బాగా వేశారు ముగ్గులు. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గులు.
ఉన్నాయో ఆ ముగ్గుల్ని అంతా కూడా చూసి వాటిలో బెస్ట్ సెలెక్ట్ చేయడం ఉంది. అన్నీ కూడా చాలా బెస్ట్గా చాలా కష్టపడి చేశారు. కాకపోతే ఇంకా ఎప్పుడు నంబర్ వన్ ఉంటుంది కాబట్టి ఇట్లా 1 2 3 సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. వచ్చేసేసి 13వ నంబర్.
13వ నంబర్ కదా.
13వ నంబర్ ఇది ఎందుకు సెలెక్ట్ చేయడం జరిగిందంటే ఇక్కడ హరిదాసును, ఇక్కడ అంతా కూడా హరిదాసును అంతా కూడా, ఎందుకంటే సాంప్రదాయానికి మన హరిదాసు ఎలా అయితే నిదర్శనం కాబట్టి సంక్రాంతి పండుగ అందుకు హరిదాసుతో సహా ఇక్కడ గాలిపటాలు, హరిదాసు మరియు సంక్రాంతి గొబ్బెమ్మలు వీళ్ళందరినీ కూడా పెట్టడం జరిగింది. ఆవుని అంతా కూడా వేయడం జరిగింది. దానికోసం అని చెప్పేసి అని ఫస్ట్ ప్రైజ్ సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే second prize goes to number 5. Second prize goes to number 5.
అదే
Colours అన్ని కూడా చాలా అట్రాక్టివ్గా వేశారు. ప్లస్ రెండోది వచ్చేసేసి గాలిపటాలు మరియు కుండ ఇవన్నీ కూడా, గుమ్మడికాయ ఇవన్నీ కూడా అంటే మన సాంప్రదాయానికి, సంక్రాంతి సాంప్రదాయానికి సింబాలిక్గా బాగా దగ్గరగా ఉంది కాబట్టి నంబర్ 5 సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసేసి థర్డ్ ప్రైజ్ వచ్చేసేసి నంబర్ 1 అండి. ముగ్గు నంబర్ 1 కన్సోలేషన్ ప్రైజ్ వచ్చేసేసి నంబర్ 11 అండి. నంబర్ 11, నంబర్ 11 గంగిరెద్దులు వేసింది అమ్మాయి. గంగిరెద్దులు ప్లస్ మరి కుండలు అన్నీ కూడా వేసింది. చాలా కంగ్రాట్స్ అమ్మాయి, చాలా బాగా. ఫస్ట్ ప్రైజ్ నంబర్ 13, 13 ఎవరు? భారతి గారు. కంగ్రాచులేషన్ అండి. ఫస్ట్ ప్రైజ్ ముగ్గులో ఫస్ట్ ప్రైజ్. మీరు ముగ్గులోనూ ఫస్ట్ ప్రైజే, టగ్గాఫర్ ఫస్ట్ ప్రైజే, మీరు అన్ని ఫస్ట్. కంగ్రాట్స్.
అంటే
5, నంబర్ 5 ముగ్గు వేసిన అమ్మాయి నంబర్ 5 దేవి అనుష గారు సెకండ్ ప్రైజ్.
దేవి అనుష గారు.
కంగ్రాచులేషన్స్ అండి ఇద్దరికి. థర్డ్ ప్రైజ్ నంబర్ 1 లాస్య. చిన్న పాప అయినా కూడా చాలా ఎక్సలెంట్గా వేసావు.
देख तू बच्ची सा का होना। हाँ, तो छोटी बच्ची दादी है तू देख। अरे
Next number 11 consolation prize number 11 Sandhya గారు. రామా అమ్మాయి కూడా ఎక్సలెంట్గా వేసింది.
मैं बता दूँ फिर।
చాలా సంతోషంగా ఉంది మీతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ సంక్రాంతిలో మాకు కూడా భాగస్వామ్యం కల్పించినందుకు మీ యొక్క పెద్దలైన రవి గారికి, జయరామ్ గారికి మరియు మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.